హాయ్ ఫ్రెండ్స్, పువ్వులు కోసుకుందాం. మాకు 3 రోజులు బట్టి ఎండలే ఫ్రెండ్స్, చాలా గుబురు ఎండలు, వర్షాలు అయితే లేవు. ఎండలు మాత్రం బాగా కాసాయి. ఇప్పుడు లైట్గా గాలేస్తుంది ఫ్రెండ్స్, కొంచెం చల్లగా. ప్లేట్ తీసుకురావడం మర్చిపోయాను ఫ్రెండ్స్ ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, పువ్వులు బాగానే పూచాయి, బట్ నేను తీయలేదు. సన్నజాజి కూడా బాగానే పూచాయి ఫ్రెండ్స్. అయిపోయింది పూత. చూడండి మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి. మన కాగడాలు అయితే మొత్తం పూత అయిపోయింది. చూడండి ఈ కొమ్మ మొత్తం చనిపోయింది. మళ్ళీ చిగురు వచ్చి పూత పుయ్యాలి ఫ్రెండ్స్. ఈ చెట్టునైతే ఎన్నో లేవు ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా. ఇది కూడా చిగుర్లు స్టార్ట్ అయింది. మన సన్నజాజి చూడండి తీగ ఎలా పాకుతుందో చూసారా. ఇక్కడ మళ్ళీ ఇంకొక అంట వస్తుంది ఫ్రెండ్స్. చూడండి కొత్త చిగురు వచ్చింది ఇక్కడ కూడా, అండ్ ఇక్కడ కూడా కొత్త చిగురు వచ్చింది.
చూడండి, ఇక్కడ కూడా కొత్త చిగురు ఉంది. ఇక్కడ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఇది కొంచెం పెద్దగా అవడం. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన గోంగూర ఒక వారానికి ఎంత వచ్చేసిందో. మళ్ళీ 1 వీక్ సరిపోతుంది ఫ్రెండ్స్ మనకి కర్రీకి కూర రావడానికి కరెక్ట్గా 1 వీక్ పడుతుంది. 1 వీక్లో మొత్తం కర్రీకి సరిపడా వస్తుంది ఈ చెట్టు నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుది. ఇది వర్షాలు కురిసినప్పుడు బాగుంది, ఎండలు కాసాక చూసారా ఎలా ఉండిపోయిందో. ఎండ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇదేదో గూడు పెట్టుకుంది ఫ్రెండ్స్ ఆకుని, చూడండి. సో వాటర్ వేసాను, మార్నింగ్కి లెగుస్తుంది ఇది. ఎండ ఎక్కువ ఉంది బాగా, సో అందుకే ఎలా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మన ద్రాక్ష తీగ చూసారా ఎంత పెద్దదవుతుందో, పాగుతుంది పైకి అలాగా. దీనికి తాడు కట్టాలి ఫ్రెండ్స్, బ్యాలెన్సింగ్కి కడతాను. చూడండి, ఇక్కడ తీగ వచ్చింది అండ్ ఇక్కడ ఇంకో తీగ స్టార్ట్ అవుతుంది. చూసారా అంత ఫ్రెష్గా ఉంది.